G H M C పరిధితో పాటు పాత జిల్లా హెడ్ క్వార్టర్లతో పాటు ముఖ్యమైన పట్టణాలు, కోరు అర్బన్ ప్రాంతాలలో ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించింది కూడా ఒక ప్రణాళిక తయారైంది. మురికివాడల్లో నివసించే పేదవాళ్ళకి మనం ఎక్కడో బహు దూరంలో పదిహేను కిలోమీటర్లలోనో ఇరవై కిలోమీటర్లలోనో అక్కడ మనకి భూమి ఉంది కదా అని అక్కడ కడితే, ఆ కట్టే ఇల్లు కూడా పదిహేను ఫ్లోర్లో ఇరవై ఫ్లోర్లో కడితే ఈ ఇరవై కిలోమీటర్లు ప్రతిరోజు ఈ పేదవాడు పొట్టకూట కోసమే జీవిస్తున్నామనే పోరాటం చేసే ఆ పేదవాడు అంత దూరంలో ఉండి మళ్ళీ ఇక్కడ పనిచేసుకోవటానికో అతని చిరు వ్యాపారాలు చేయలేని కారణంగా గత ప్రభుత్వంలో టూ బిహెచ్కేలు ఖాళీగా ఉండటానికి రీజన్ అది అని గ్రహించి అక్కడ ప్రభుత్వ స్థలాలు కానీ ఆ పేదవాడికి ఉన్న చిన్న గుడిసె ఉన్న ప్రాంతంలో కానీ ground plus three oblique four maximum floor floors లోపే కట్టి ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం అటువంటి ప్రణాళికతో రాబోయే రోజుల్లో ఒక క్లారిటీ ఇవ్వనుంది.